Hey friend, moms తో సంబంధం ఫిక్స్ చేసావా? కట్నం ఎంతేంటి? ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేసేసుకున్నారా? వాడు లవ్ లో పడ్డాడా?
నువ్వప్పుడు షాక్ అవుతున్నావు. మేము నిన్నటి నుంచి షాక్ లోనే ఉన్నాం. మా ఆవిడకు 105 ఫీవర్.
పిలు పిలు, రే రామ్ బయటికి రారా, పిలు నా కొడుకుని.
పిలిస్తే రావడానికి వాడు పక్కింట్లో లేడు.
మరి
నీ ఒంట్లోనే ఉన్నాడు.
రే రే రామ్గా బయటికి రారా, బయటికి రా, రే బయటికి రారా.
Hello, this is projector operator speaking. నీ రీల్ మార్చి వాడి రీల్ నేను వేస్తాను.
రారా స్వామి రారా యదువంశ సుధాంబు.
ఆశ్చర్య పేరే ఆశ్చర్యంగా ఉంది.
క్యారెక్టర్ ఇంకా ఆశ్చర్యంగా ఉంటుంది. కార్యేషు యోగి కరణేషు దక్ష రూపేచ కృష్ణ శమయేతు రామా.
నాకు మీలో చాగంటి కనిపిస్తున్నారు.
నాకైతే వివేకానందుడు కనిపిస్తున్నాడు స్వామి.
God bless you.
నాకైతే పకోడిగాడు కనిపిస్తున్నాడు.
అమ్మా,
ఏరా 10th క్లాసులో I love you చెప్పా, I love India only అన్నా. బ్రెయిన్ ఎదగాలని ఎదురు చూసా. ఇంటర్ లో వింటర్ సీజన్ లో ప్రపోజ్ చేశా. All womens are my sisters అన్నా. నీ సిస్టమ్ లో రిపేర్ ఉందని వెయిట్ చేశా. డిగ్రీ ఫస్ట్ ఇయర్ వ్యాలంటైన్స్ కి no, second year, third year. ఆహా, నా లైఫ్ లో అన్ని వ్యాలంటైన్స్ డేలు వేస్ట్ చేస్తావురా. ఇంకో ఆటోగ్రాఫ్ కావాలా?
నీకు దన్నం. Tomorrow will continue the class.
Mommy,
ఆ కుర్రాన్ని మాత్రం వదలొద్దు బేబీ. అలాంటి పప్పు బ్యాచే మన ఫ్యామిలీకి సెట్ అవుతారు.
లేడీ విజయ్ దేవరకొండలాగా నిమిషానికి ముద్దు పెట్టేది నాన్న. తట్టుకోలేక సన్యాసం తీసుకుందాం అనుకున్నాను.
వచ్చే ఏకాదశికి మీకు సన్యాసం ఏర్పాటు చేయిస్తాను.
సంతోషం.
మామీ, రామ్ బ్రహ్మచారి మఠంలో చేరతాడంట.
మనతో పెళ్ళయ్యే ఎలాగో చేరుతారు కదమ్మా. వాడి మీద ఏదో ఒక అటెంప్ట్ చేసి తర్వాత చూసుకుందాం.
మేడం,
తండ్రి లేని పిల్ల కదా, గారాబం.
మీరెప్పుడు తండ్రి లేని పిల్ల తండ్రి లేని పిల్ల అనకండి మేడం, సొసైటీకి రాంగ్ మీనింగ్ వెళ్తుంది.
నీకు స్ట్రాంగ్ ఆటోగ్రాఫ్ పెట్టాల్సిందే.
ఫాదర్ లేని పిల్ల మనకెందుకురా?
బీదర్లో బీర్ ఫ్యాక్టరీ ఉంది నాన్నగారు. 10 రూపాయలు ఖర్చు పెడితే 110 వస్తుంది.
నిజమా? నువ్వేంటిక్కడ?
నా ఫీవర్ తగ్గిపోయిందిగా.
మరి అభి లవ్వో?
చే చే, వాడు వాడి చెత్త లవ్వు. ఇక్కడ చూడు, నువ్వు ప్రేమించిన అమ్మాయి వైన్ షాప్ లో బీర్ బాటిల్ లాంటిది, 110 రూపాయలు. వాడు ప్రేమించిన అమ్మాయి తాగి పారేసిన బీర్ బాటిల్ లాంటిది, జస్ట్ 2 రూపీస్. పైగా మీ అత్తగారు గ్లాసులో ఆ మందు, ఐస్ క్యూబ్స్, ఆ సోడా కలిపే విధానం, అబ్బా హైలీ అప్డేటెడ్ ఫ్యామిలీ. <laughs> ఈ సంబంధం ఫిక్స్.
అయితే ఈ విషయం అభికి చెప్పాను నాన్నగారు.
అభికి చెప్పడానికి నేనేమన్నా ఫ్లైట్ ఎక్కి అమెరికాకి వెళ్ళాలా, షిప్ ఎక్కి సిలోన్కి వెళ్ళాలా? ఆడు నీలోనే ఉన్నాడు, నువ్వు అవుట్ అవ్వు, వాడు ఇన్.
Love story
ఎవడదిరా పనికి మాలిన చెత్త లవ్ స్టోరీ, నీదిరా వరస్ట్ లవ్ స్టోరీ. ఒక ముద్దు లేదు, ముచ్చటా లేదు. మీ మామగాడి ఫేస్ చూసావు ఎప్పుడన్నా? ఎబోలో జబ్బు వచ్చిన వాళ్ళలాగా. వాడే ఒక ఎక్స్ట్రాల్ గాడు, వాడికి ఎక్స్ట్రా వేలు ఉండకూడదట సన్నాసి.
డాడీ.
ఒరేయ్ ఇట్రారా. ఆ రామ్ లవర్ ఎవరో తెలుసా? మనం రోజూ తాగే బీర్ ఫ్యాక్టరీ ఓనర్. సో నీ హార్ట్ థియేటర్లో నీ లవర్ హ్యాపీ బొమ్మ తీసేసి ఆశ్చర్య బొమ్మ ఆడించు.
డాడీ, హార్ట్ అంటే సినిమా థియేటర్ కాదు, వారానికి ఒకటి మార్చడానికి. నా లవ్ని ఎలా సెట్ చేసుకోవాలో ఈ అభిగాడికి బాగా తెలుసు, చూపిస్తా.
హే రామ్.
అభి నో, అది మన పోరి కాదు. ఫీలవుతారు హ్యాపీ మాత్రమే మన పోరి. వచ్చిన పని ఏదో చేసుకుని వెళ్ళిపోదాం.
కరెక్ట్.
పా.
తను
నాతో పాటు బ్రహ్మచారి మఠంలో చేరాలని తిరుగుతుంది.
ఏంటి రామ్, మన ఫేక్ లవ్ స్టోరీ మీ మమ్మీ డాడీ నమ్మేశారా?
ఫేక్ లవ్ స్టోరీ ఏంది?
రామ్కేమో వేదాలు పురాణాలు సన్యాసం ఇష్టం, వాళ్ళ డాడ్కేమో పెళ్లి పిల్లలు కాపురం కుటుంబం ఇష్టం.
సో
ఫేక్ లవ్ స్టోరీ అల్లి చెప్పించా, తన డాడీ నమ్మేశాడు. ఏరా రామ్?
రామ్ గాడు మస్తు ప్లాన్ వేసిండ్రో.
అవును చెప్తాను.
మరి ఇలా డాడీ నమ్మేస్తే నెక్స్ట్ మీ పెళ్లి చేసేస్తారుగా.
పెళ్లికి ముందు నేను యుఎస్ జంప్. ఒక నెల తర్వాత ఫోన్ చేసి సారీ అంకుల్, నాకు ఎన్ఆర్ఐ తగిలాడు, పెళ్లి క్యాన్సిల్ చెప్తా. తర్వాత వీడు
ఆశ్చర్య నన్ను అన్యాయం చేసింది నాన్నగారు. నేను వీళ్ళల్లో కలిసిపోవాలనుకుంటున్నాను. నమస్కారం
అంటాడు. అంతేగా మన ప్లాన్.
రే బ్రో రామ్గా, భక్తి ఛానల్ గాడివి నీకే ఎన్ని ప్లాన్స్ ఉంటే ఎఫ్టీవీ గాడిని నాకెన్ని ప్లాన్స్ ఉండాలి. బాయ్ ఆశ్చర్య.
Bye baby.
వాడు వాడు సన్యాసం పిచ్చినయ్య. మేమేమో అన్న ఎన్టీఆర్ లాగా 14 మంది పిల్లలు ప్లాన్ చేస్తే వాడు అన్నా హజార్ లాగా అవుతానంటాడా? చూపిస్తా, ఈ అభి పవర్ చూపిస్తా. ఒరే రామ్, షాక్ ఇస్తున్నాను తీసుకోరా.
చమక్ చమక్ చ. All travels available. చెప్పండి, మీకు వన్ డే ట్రావెల్ కావాలా, డే నైట్ ట్రావెల్ కావాలా, 7 డేస్ ట్రావెల్ కావాలా? ఏ ట్రావెల్ కావాలి?
ఏం లేదు బ్రో, బ్రహ్మచారి మఠంలో బ్రన్యాసం తీసుకోవాలని బ్రొకడు బ్రిచ్చల విడిగా ప్రయత్నిస్తున్నాడు.
25 ఏళ్ల వయసులో సన్నీ లియోన్ కావాలని అడగాలి గాని సన్యాసం ఏంటి?
<laughs> డైవర్షన్ ఆంటీ లాగా అతన్ని డైవర్ట్ చేసి అమ్మాయిలతో ట్రావెల్ అయ్యేలా చూడాలి.
చమక్ చమక్ చ. Shruti travels, Kaveri travels, Ramya travels. ఇదర్ దేఖో. <laughs> అవును, ఇంతకీ ట్రావెలర్ ఎవరు?
మనమే.
పటాయిగా పర్మనెంట్ కస్టమర్ లా ఉన్నావు.
ఆ
బాబాయ్ ఫోన్ లిఫ్ట్ చేయి, లిఫ్ట్ చేయి. వీడేంటి ఇంతమంది అమ్మాయిల్ని తీసుకుని లోపలికి వెళ్ళాడు?
అమ్మాయిలా? ఆ చమ్మక్ చంద్ర ట్రావెల్స్ నెంబర్ పంపించు. బొంగరం తిప్పి చాలా కాలమైంది.
బాబాయ్! ఛ!
అమ్మో, అభిగా ఏదో బాగా ప్లాన్ చేసినట్టున్నాడు. మనం ఇక్కడ ఉండకూడదు, ఎస్కేప్ అవ్వాలి.
వీడు చాలా మంచోడు.
అందరిని మార్చేసి నాకొక్క ట్రావెల్ లేకుండా చేస్తావా దుర్మార్గుడా? మరి నా సంగతి ఏంట్రా? అమ్మా గోగుల్ తల్లి, బ్రహ్మచారి మఠం దారెటు.
Take right, go straight and take left.
ఓ ఇటే అనమాట.
రేయ్,
ఎవడ్రా నువ్వు? డెలివరీకి వచ్చిన డైనోసర్ లాగా అలా అరుస్తున్నావు.
నా రెండో పెళ్ళాన్ని నాకెందుకురా దూరం చేశావు?
రెండో పిల్లవేంట్రా?
రౌడీజం నా మొదటి పెళ్ళాం, రాజకీయం నా రెండో పెళ్ళాం. నా రెండో పెళ్ళాన్ని ఎందుకురా దూరం చేశావు?
రేయ్, నీకు పిచ్చి బాగా ముదిరిపోయింది.
అభి
రేయ్, ఒక్క నిమిషం లైన్లో ఉండు. What friend,
bye.
bye.
వస్తా.
ఇప్పుడు చెప్పరా, నీ ప్రాబ్లం ఏంటి?
బాయ్ చెప్పిన మీ డాడీకి గుడ్ బై చెప్తాం రా.
రేయ్ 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 రేయ్, మా డాడీ ఏంట్రా? డాడీ!
వాట్సాప్ లో లొకేషన్ షేర్ చేస్తున్నా, వెళ్ళి మీ నాన్నని కాపాడుకోరా. చంపేయండ్రా వాడి డాడీని, వాణ్ణి కూడా.
అమ్మా, కళ్ళు దుకాణం. ఈ అభిగాడు మరీ ఇంత దిగజారుతాడు అనుకోలేదు.
ఏ ఆగు.
ఏం బ్రో మీ పూజ మరీ వైలెంట్ గా ఉంది బ్రో. నేను వెళ్తాను బ్రో.
ఏ, మీ బాబుని చంపేస్తుంటే కాపాడుకోకుండా వెళ్ళిపోతున్నావేంట్రా?
మా నాన్ననా?
మీ బాబేరా.
నానా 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 లేనా నానా, నాన్న నీకేం కాదు నాన్న. నానా నానా
చూడండి రవాణ్ణి ఎలా ఏడుస్తున్నాడు.
అభి, ఒరే అభి, నాన్నని చాలా దారుణంగా కొట్టారురా. ఇదిగో కొట్టింది వీలేరా. చూడు ఎంత రక్తం పోయిందో. ఇదిగో ఇదిగో వీడు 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 నాన్న చేతి మీద కొట్టాడురా. ఇదిగో వీడు వీడు నాన్న కాళ్ళ మీద కొట్టాడురా. వీళ్ళందరూ కలిసి కొట్టారురా నాన్నని. రాదు.
ఏంటి సృజన, వాడు పారిపోతున్నాడేంటి? వాడసలు కొడుకేనా? That means I'm the greatest son of the world. Phone పెట్టేయ్.